సరికొత్త చేతక్ బ్లూ లైన్ ద్విచక్ర వాహనాన్ని ఆవిష్కరించి ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. శనివారం సాయంత్రం Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని శ్రీరామ్ చేతక్ షోరూంలో Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం incharge vice chancellor professor V Uma ముఖ్య అతిథిగా హాజరై చేతక్ 2901 బ్లూ లైన్ మోడల్ను ఆవిష్కరించారు. చేతక్ వాహనాన్ని కొనుగోలు చేసిన వినియోగదారునికి ఈ సందర్భంగా వాహన తాళాలను అందించి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా చేతక్ వాహనాన్ని ఆవిష్కరించిన వైస్ ఛాన్సలర్ వి ఉమాను శ్రీరామ్ చేతక్ నిర్వాహకులు ఆర్ సాకేత్రామ్ ఘనంగా సత్కరించారు.
ఈరోజు 2901 వర్షన్ని రిలీజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ననే నేను ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా చార్జ్ తీసుకున్న వెంటనే సాయంత్రం వచ్చి ఈ వెహికల్ లాంచ్ చేయమని రెండుసార్లు ఆలోచించాను. కానీ నన్ను ఆకట్టుకున్న ఒకే ఒక పాయింట్ ఏంటంటే, ఇది ఎక్కువగా ఆడపిల్లల కోసం వచ్చిన వెహికల్ తయారని అన్నారు. So being from women's university, I thought I come and do this. So I'm happy to release this vehicle. ఆర్గనైజర్స్కి years of experience ఉంది in this particular business. So మీరు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారని, ఈ వెహికల్ బాగా సక్సెస్ అవుతుందని నేను కోరుకుంటూ, I wish them all the best and I really hopeful that it kicks off very well.